ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, ఈ వీడియోలో మనము ధ్యానం చేసుకోబోతున్నటువంటి అంశము దేవుడెవరు అన్న అంశం మీద వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందు మాటగా గమనించండి ప్రియులరా, క్రైస్తవ్యంలో ఏకత్వము, ఏకభావము వాక్యం విషయంలో లేదు. దేవుడు అన్నటువంటి అవగాహన క్రైస్తవ లోకానికి అర్థం కాలేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని శాఖలు ముగ్గురు దేవుళ్ళు అంటే తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అనగా ముగ్గురు దేవుళ్ళు అని కోణంలో అక్కడక్కడ వాక్యాలను తీసుకొని అసందర్భంగా వాటిని పెడార్థంగా మార్చి బోధ చేస్తూ తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు అని వాక్యము ప్రకటన చేస్తున్నారు. మరికొన్ని గ్రూపులు ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు ఒకడే దేవుడు అంటే తండ్రి ఆయననే, కుమారుడు ఆయననే, పరిశుద్ధాత్ముడు ఆయననే గనక త్రియేక దేవుడు అన్నటువంటి బోధ చేస్తున్నారు. అలాగే మరికొన్ని శాఖలు లేదు లేదు ఇద్దరే దేవుళ్ళు, తండ్రి ఒకరు, కుమారుడు ఒకరు, ఇద్దరు దేవుళ్ళు అని మరికొందరు బోధ చేస్తున్నారు. ఇక మూడవ శాఖ దేవుడు ఒక్కడే అన్నటువంటి పద్ధతిలో వాక్యాన్ని బోధ చేస్తూ ఉన్నారు. ఇంత గలిబిలి గందరగోళంగా ఉన్నటువంటి క్రైస్తవ్యంలో క్రైస్తవులు ప్రకటించేటటువంటి దేవుని గూర్చినటువంటి బోధ ఏది నమ్మాలి, ఏది వ్యతిరేకించాలి? ముగ్గురు దేవుళ్ళని నమ్మాలనా, ముగ్గురు కలిసి ఒకడే అయి ఉన్నటువంటి త్రియేక దేవుడని నమ్మాలనా, లేక ఇద్దరు దేవుళ్ళ దాని మీద స్థిరపడాలనా, లేదు ఒకడే దేవుడు అన్నటువంటి ఆ మాట మీద స్థిరపడాలనా అన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలను మనము చూద్దాం. ప్రియులరా, మీ మనసులో ఒక సంఘానికి, ఒక శాఖకు, ఒక బోధకు కనెక్ట్ అయి ఉండి ఉంటే వాటన్నిటినీ ఈ యొక్క వీడియో చూస్తున్నంతసేపు పక్కన పెట్టి నీ హృదయాన్ని ఇంకే ఆలోచన లేకుండా శూన్యం చేసుకుని ఈ వాక్యాన్ని వినాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుడెవరు? ఆయన స్వరూపమేమిటి? దేవుణ్ణి నరుడు చూడగలడా? ఈ మూడు ప్రశ్నలను ఆలోచన చేద్దాం. ముందుగా దేవుడెవరు అన్నటువంటి ప్రశ్నను మనం ఆలోచిస్తే, ఈ ప్రశ్నకు జవాబు రావాలి అని అంటే ముందు దేవుడు అన్న పదానికి నిర్వచనం తెలియాలి. దేవుడు అన్నటువంటి పదానికి బైబిల్ ఇస్తున్నటువంటి నిర్వచనం ఏంటో మనం చూడగలిగితే, యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ రీతిగా చెప్పాడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని చెప్పాడు. అంటే దేవుడంటే ఆత్మ అని ఆయన స్పష్టంగా తెలియజేశాడు. మరి ఆత్మ అనగా ఏమిటి అని వాక్యాన్ని మనం పరిశోధించగలిగితే, కీర్తనలు 16వ కీర్తన 9వ వచనంలో ఒక మాటను మనం చూస్తాం. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది. నా ఆత్మ అన్నటువంటి వాక్యం దగ్గర ఒకటి అని అంకెవేసి పుట్నోట్లలో దానికి వివరణ చేశారు. మహిమ అని చూస్తాం. మహిమ, ఆత్మ అంటే ఏమిటి? మహిమ. ఇప్పుడు మహిమ అంటే మనకు స్పష్టంగా తెలిసిన విషయం ఏంటి? మహిమ అంటే ప్రకాశించేటటువంటి వెలుగు అని నిర్ధారించుకోవచ్చు. భక్తుడైన యోహాను తన పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు. మహిమ అనేటటువంటి పదానికి వెలుగు అని చూస్తూ ఉన్నాం. దీన్ని ఇంకా పూర్తిగా నిర్ధారించుకోవటానికి అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం మనం చూడగలిగితే, సమీపింపరాని తేజస్సులు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అన్నటువంటి వాక్యాన్ని చూస్తాం. మహిమ అంటే ప్రకాశించేటిది అనేది మనకు నిర్ధారించబడింది. ఇప్పుడు చూడండి, దేవుడు ఎవరు అన్నటువంటి ప్రశ్నకు సమాధానం దేవుడు అంటే ఆత్మ, ఆత్మ అంటే మహిమ, మహిమ అంటే ప్రకాశించేటటువంటి వెలుగు. ఈ వెలుగుకు స్వరూపాన్ని ఇయ్యగలమా? ఆలోచించండి ప్రియులరా. ఇప్పుడు ఒక ఉదాహరణ మీకు తెలియచేస్తాను, జాగ్రత్త గమనించండి. సూర్యుని నుంచి వచ్చేటటువంటి వెలుగును మనం అందరం చూస్తూ ఉన్నాం.
ఆ వెలుగును చూస్తూ ఉన్నాం, కానీ దాని ఆకారము జాగ్రత్త గమనించండి. నేను అడుగుతున్నది రంగు కాదు. రంగు చెప్పగలం, ఎర్రగా ఉంది లేదా తెల్లగా ఉంది వెలుగు అని చెప్పగలం. కానీ ఆకారం, వెలుగుకు ఆకారం ఇవ్వగలమా అంటే అది అసాధ్యం. దేవుడు వెలుగై ఉన్నాడు. అందుకే మనుషులలో ఎవడును ఆయనను చూడలేడు, చూడనేరడు అని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. దేవుడు అంటే ఆత్మ, ఆత్మ అంటే మహిమ, మహిమ అంటే ప్రకాశించే వెలుగు, శక్తి. ఇప్పుడు రెండవ మాటను చూద్దాం. దేవుని యొక్క స్వరూపం ఏంటి లేక ఆయన స్వరూపం ఏమిటి అన్నటువంటి ప్రశ్నను మనం ఆలోచిస్తే, ఆయన ఆత్మస్వరూపము కలిగినటువంటి వాడు అని ఇదివరకే మనము ఆలోచించాము. ఆత్మస్వరూపాన్ని మనుషులు చూడగలడా అని ప్రశ్నించుకుంటే అది అసాధ్యము అని కూడా మనము చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో దేవుని గురించి చెబుతూ ఆయన అదృశ్యుడు అని చెప్పాడు. అంటే దేవుడు కనబడనటువంటి వాడు, కంటికి, మానవుని యొక్క కంటికి కనబడనటువంటి వాడు. ఆయన అదృశ్య లక్షణాలు మాత్రం మనము గుర్తించవచ్చు అని చెప్పాడు. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నది అని స్పష్టంగా తెలియజేశాడు. ఇంకో మాటను కూడా నిర్ధారించుకోవటానికి చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 27వ వచనంలో, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై ఉన్నట్లుగా వ్రాయబడింది. ప్రియులరా గమనించండి, దేవుడు అదృశ్యుడు అంటే ఆత్మస్వరూపము మానవుని యొక్క కంటికి కనబడదు అనేది స్పష్టంగా ఈ వచనాలను బట్టి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, కనబడనటువంటి దేవుణ్ణి నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను అని క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు అక్కడక్కడ చెబుతూ ఉంటాం. మరి ఈ వచనాలు మనకు చెబుతున్నటువంటి మాటలు ఆలోచించండి. ఆత్మస్వరూపాన్ని చూడజాలము అని నిర్ధారించుకోవటానికి మరికొన్ని వాక్యాలను చూద్దాం. నిర్గమకాండము 33వ అధ్యాయము 20వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది. మరియు నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు అనెను. ఇంకో మాటను కూడా చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 37వ వచనం, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. అలాగే పౌలు చెప్పాడు, యోహాను చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు చెప్పిన మాటను అలాగే దేవుడు చెప్పినటువంటి మాటలు ఖచ్చితంగా మనము నిర్ధారించుకోవాల్సినటువంటి విషయాలు. దేవుడు ఏం చెప్పాడు? నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకడు అని చెప్పాడు. దాన్ని కన్ఫర్మ్ చేయడం కోసము యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అని చెప్పాడు. మరి దేవుడు ఆత్మై ఉన్నాడు, దేవుడు ఆత్మస్వరూపము. దేవుడు ఆత్మస్వరూపమైనప్పుడు దేవుని నరుడు చూడగలడా అన్నటువంటి ప్రశ్నను మూడవ మాటగా మనం చూస్తూ ఉన్నాం. ఏ మానవుడును దేవుణ్ణి చూడలేడు, చూడజాలడు. ఇది వాక్యం మనల్ని బలపరుస్తున్నటువంటి మాట. ఇప్పుడు చివరి మాటను నేను మీకు తెలియచేస్తాను. క్రైస్తవ ప్రపంచం అనుకుంటున్నట్టుగా ముగ్గురు దేవుళ్ళ, క్రైస్తవ ప్రపంచం అనుకుంటున్నట్టుగా దేవుడు అనేటటువంటి వాడు ఒక్కడా లేక ముగ్గురా, ముగ్గురు కలిసి ఒక్కడా లేక ఇద్దరా అన్నటువంటి ప్రశ్నను ఆలోచన చేస్తే దేవుడు ఒక్కడే అని బైబిల్ నిర్ధారిస్తుంది. దేవుడు ఒక్కడే అని బైబిల్ నిర్ధారణ చేస్తుంది. మలాకి గ్రంథం మనం చూడగలిగితే మనకందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృష్టింపలేదా అని ప్రవక్త గారు చెప్పారు. ఇప్పుడు దానిని నిర్ధారించడం కోసము మనం చూడగలిగితే మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు చెప్పిన మాట, భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు అని యేసు ప్రభు వారు నిర్ధారించి చెప్పాడు. అందుకే ఆ ఒక్కడై ఉన్నటువంటి దేవుడు ఆయన నాకు తండ్రి అని ఇంకా నిరూపించి ప్రభువారు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తే, పునరుత్థానుడైన తర్వాత యోహాను సువార్త 20వ అధ్యాయంలో మరియతో మాట్లాడుతూ, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నాను అని చెప్పాడు. అపోస్తలులు కూడా ఈ మాటను నిర్ధారించారు. పౌలు గారు చెప్పిన మాటను మనం చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని వివరించాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడిన వారు ఉన్నను, దేవతలు అనబడిన వారు అనేక మంది ఉన్నారు, కానీ మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి అని నిర్ధారించారు. ప్రియులరా, వాక్యము ఇంత స్పష్టంగా మనకు వివరించి చెబుతూ ఉన్నప్పుడు క్రైస్తవ్యం ఎందుకు ఈ మాటను నిర్ధారించి హృదయంలో స్థిరపరచుకోవటం లేదు అంటే, కేవలము ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేయటం వల్లనే క్రైస్తవ్యంలో ముగ్గురు దేవుళ్ళు అంటే తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు అని చెబుతున్నటువంటి శాఖ, కాదు కాదు ముగ్గురు కలిసి త్రియేక దేవుడు అని చెబుతున్నటువంటి శాఖ, లేదు ఇద్దరే దేవుళ్ళు అని చెబుతున్నటువంటి శాఖ. వీళ్ళు చెబుతున్నటువంటి బోధలో వాక్యాలను వక్రీకరించి బోధ చేస్తున్నారే తప్ప వాక్యాన్ని వాక్యంగా బోధించటం లేదు. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరి చూస్తే బైబిల్ చెప్తున్న మాట దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి, దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి అని వాక్యము మనకు నిర్ధారణ చేస్తూ ఉన్నది. కనుక ప్రియులరా, ఒక్కడై ఉన్నటువంటి ఈ దేవుణ్ణి జంతువులలోను పక్షులలోను మనుషుల యొక్క స్వరూపంలోనూ చూడకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని యొక్క స్వరూపాన్ని చతుష్పాద జంతువులలోను పక్షులలోను అలాగే మనుషులలోనూ చూడకూడదు, ఒక స్వరూపాన్ని చేసుకోకూడదు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ పైన ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమును నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదనేది మొదటి ఆజ్ఞ. కనుక ప్రియులరా, ఒక్కడై ఉన్నటువంటి దేవునికి మనము పిల్లలము. దేవుడు మనలను కన్నాడు, మనకు తండ్రి ఒక్కడే. ప్రియులరా గమనించండి, భూమి మీద ప్రతి వానికి తండ్రి ఒక్కడే ఉంటాడే తప్ప తండ్రులు ఉండరు. అనగా ఒక్కడే తండ్రి అని నిర్ధారించుకోవటానికి బైబిల్ నిరూపిస్తూ ఉన్నటువంటి మాట, మనకందరికీ తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. ఆయన తప్ప ఇంకెవ్వడును కూడా దేవుడు లేడు అని చెప్పడానికి కొన్ని మాటలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను, గమనించండి. కీర్తనలు 118:27 కీర్తనలో యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగు అనుగ్రహించుచున్నాడు. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 5వ వచనంలో నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. అలాగే యెషయా 43:10 వచనంలో నాకు ముందుగా ఏ దేవుడును లేడు, నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును లేడు అని వాక్యాన్ని మనకు చూపిస్తున్నది బైబిల్. కనుక ప్రియులరా, నిశ్చయముగా దేవుడు ఒక్కడే. ఆయన ఆత్మగా ఉన్నటువంటి తండ్రి, ఆత్మస్వరూపము కలిగినటువంటి దేవుడు, ఆయనే మనకు తండ్రి అని నిర్ధారించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.